ఇరవై మూడు సంవత్సరాల డాక్టర్ ఉద్యోగాన్ని వదిలి ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నటువంటి వి హరికృష్ణారెడ్డి ప్రస్తుతం సిద్దిపేటలో ఉన్నటువంటి మెడికల్ టీంను కూడా ఫామ్ చేయడానికి క్రికెట్ టోర్నమెంట్ పెడుతూ అందరినీ చైతన్యపరచాలన్న ఉద్దేశం కొద్దీ ప్రస్తుతం ఈ మెడికల్ ఫీల్డ్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఎన్రోల్ చేసుకున్న తెలియదు వాళ్ళని ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది వేల వరకు ఎన్రోల్ చేపించి ముందుకెళ్తున్నటువంటి వి హరికృష్ణారెడ్డి డాక్టర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా మీరు ముందుకెళ్తున్నారు, ఎటువంటి వ్యూహంతో ముందుకెళ్తున్నారు?
సార్ నమస్కారం, నా పేరు doctor Harikrishna Reddy. So first time ఇంతవరకు ఎమ్మెల్సీ ఎలక్షన్లో మెడికల్ కమ్యూనిటీ అనేది ఫస్ట్ టైం వీళ్ళు ఓటర్లుగా అవుతున్నారు. ఎక్కువ మందిని కూడా మేము దాదాపు సిక్స్ మంత్స్ నుంచి అందరినీ మోటివేట్ చేసినాము. ఓల్డ్ ఫోర్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న అన్ని నాలుగు ఉమ్మడి జిల్లాలు అన్నీ కూడా తిరిగి దాదాపు డెబ్బై ఎనభై వేల వరకు ప్రతి హాస్పిటల్లో అందరు మెడికల్ కమ్యూనిటీ అంటే డాక్టర్ అనుకుంటున్నారు. డాక్టర్నే కాదు, మెడికల్ కమ్యూనిటీ అంటే ఒక హాస్పిటల్ కమ్యూనిటీ. హాస్పిటల్ అంటే డాక్టరు, సిస్టర్లు, టెక్నీషియన్స్, ఫార్మసిస్టులు కానీ marketing team, medical representatives, agencies ఇవన్నీ కలిపి కూడా ఈసారి ఒక పెద్ద టీమ్గా తయారు చేసినాము. సో అందరినీ కూడా మోటివేట్ చేసి ఈసారి ఎన్రోల్ చేయించడం జరిగింది. సో నా ఉద్దేశం కూడా ఏంటంటే ఒక కొత్త కమ్యూనిటీని ఈసారి చైతన్యపరిచి అందరికి కూడా చూపించడం నా ఉద్దేశం. అందుకనే అదే దృక్పథంతో ఫస్ట్ టైం మెడికల్ కమ్యూనిటీ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తున్నాను. అంటే మిగతా నిరుద్యోగులను వీళ్ళని కూడా కలుపుకునే వెళ్దాం అనేది కూడా ప్లాన్ ఉంది.
ఓకే, అంటే జాబ్ క్యాలెండర్ చూసుకుంటే ఇప్పటివరకు తూతూ మంత్రంగా వ్యవహరిస్తూ ముందుకెళ్తున్నారు. కానీ అంటే వారి జాబు రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా జాబ్స్ వేయకుండా వేకెన్సీ చాలా ఉంటున్నాయి. ఆ విషయంలో ప్రభుత్వానికి ఏం చెప్తారు? మీ వ్యక్తిగత ఎలా ఎజెండా ఎలా ఉండబోతుంది?
నేను నా మేనిఫెస్టోలో కూడా చాలా క్లియర్గా చెప్పినాను. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కనుక రిటైర్ అయినా కానీ ఎమ్మెల్యే పదవి అయిపోతే విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల ఎమ్మెల్యే ఎలక్షన్స్ పెడుతున్నప్పుడు ఒక ఉద్యోగం వేకెంట్ అయిన తర్వాత ఎందుకు ఆరు నెలల్లో భర్తీ చేయకూడదు? అలా ఉద్యోగాలు కనుక భర్తీ చేస్తే ఈ నిరుద్యోగ సమస్య అనేది ఎంతో కొంత తీరుతుంది. ఖచ్చితంగా ఈ జాబ్ క్యాలెండర్ అలాంటి ఒక చట్టం తీసుకురావాలి అనేది నా మెయిన్ మోటో. సో దానికోసం మనం ఎడ్యుకేటెడ్ మనం ఎమ్మెల్సీలో వెళ్ళినప్పుడు మనం ఆ చట్టం గురించి డిస్కస్ చేయడానికి కూడా ఉంటుంది. ఆ కొత్త చట్టాన్ని అమల్లోకి తీసుకురావడానికి కూడా మనం నా శాయశక్తిలా కృషి చేస్తాను. అదేవిధంగా కూడా ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఈ జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అమలు చేసే విధంగా నేను శాయశక్తిలా కృషి చేస్తాను. దానికి తోడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లని కార్పొరేట్ కంపెనీస్కి అనుసంధానం చేయాలనేది కూడా మెయిన్ మోటో. సో దానివల్ల వీళ్ళకి డైరెక్ట్ ఉద్యోగాలు అనేది సాధ్యమవుతుంది. ఓన్లీ వాళ్ళని స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చేసి వదిలేయడం కాకుండా వాళ్ళని ఉద్యోగంలో రిక్రూట్ అయ్యే విధంగా చేయగలిగితేనే నిరుద్యోగ సమస్యకి దారి కలుగుతుంది, దారి చూపిస్తామనే నా ఉద్దేశం.
ఓకే, అంటే గతంలో మెడికల్ ఫీల్డ్ను పట్టించుకునే వారే లేరు. ప్రస్తుతం మీరు ఖచ్చితంగా మెడికల్ ఫీల్డ్ వారిని చైతన్యపరుస్తూ ముందుకెళ్ళాలని చెప్పి మీరు ముందుకు వస్తున్నారు. ఏం చెప్తున్నారు వాళ్ళ దగ్గరికి వెళ్తే మీతో ఏం చెప్తున్నారు వారు?
సార్, మెడికల్ <clears throat> కమ్యూనిటీకి సంబంధించి మెయిన్గా ప్రైవేట్ హాస్పిటల్స్కి సంబంధించి ఇష్యూస్ ఏమున్నాయంటే దాడులు. సో హాస్పిటల్స్ మీద దాడులు అనేది కూడా ఇప్పుడు ఒకటండి, ఎవరు కూడా డాక్టరు కావాలని ఏ ఏ పేషెంట్ను కూడా హాని చేయడానికి ట్రై చేయరు. అదొక యాక్సిడెంటల్గా జరిగేది, మనం పేషెంట్ను రక్షించడానికి ప్రయత్నం చేస్తాం, కానీ పేషెంట్ వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు. సో ఆ విషయంలో మేము పేషెంట్లను మోటివేట్ చేయడానికి కానీ, అదేవిధంగా అవసరమైతే హాస్పిటల్ ప్రొటెక్షన్ ఫోర్స్ లాంటివి కూడా తయారు చేయించేసి వాటికి రక్షణ కల్పించాలనే ప్లాన్లో ఉన్నాము.
గవర్నమెంట్ విషయానికి వస్తే గవర్నమెంట్లో మెయిన్గా సిస్టర్స్ సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసలు ఎప్పుడైతే చేరినా కానీ వాళ్ళకి ప్రమోషన్ రావాలంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పడుతుంది. సో దాన్ని వాళ్ళకు కూడా టైం బౌండ్ ప్రమోషన్స్ ఇప్పించాలనే కాన్సెప్ట్ తీసుకొస్తున్నాము. డాక్టర్లకు ఎలాగైతే టైం బౌండ్ ప్రమోషన్స్ ఉన్నాయో అలాగే సిస్టర్స్ కూడా టైం బౌండ్ ప్రమోషన్స్ ఉండాలి. వైద్య విధాన పరిషత్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకు కూడా ట్రెజరీ శాలరీస్ ఇవ్వాలి. వైద్య విధాన పరిషత్ కానీ మోడల్ స్కూల్స్ లాగానే ట్రెజరీ శాలరీస్ ఇప్పించాలనేది ఒక ఎజెండాలో ఉన్నది. టెక్నీషియన్స్ని కూడా కంపల్సరీ వాళ్ళని కాంట్రాక్ట్ బేస్ మీద రిక్రూట్ చేసుకోవడం, అవసరమైతే వాళ్ళు రెగ్యులరైజ్ చేయాలని ఈ మోటోతోటి మేము వెళ్తున్నాం ముందుకి.
ఓకే, అంటే ఇప్పుడు మెదక్, నిజామాబాద్, కరీంనగర్ సంబంధించిన ఉన్నటువంటి నాలుగు జిల్లాల్లో విస్తీర్ణం పెద్దది, డబ్బుతో కూడుకున్న వ్యవస్థ కాబట్టి ఎట్లా ముందుకెళ్తారు సార్ మీరు ఆ విషయంలో?
సార్ కరెక్టే సార్, ఇప్పుడు ఖచ్చితంగా ఎన్నికలంటే డబ్బుతో కూడుకున్న వ్యవహారమే. సో నేను కేవలం నేను నమ్ముకున్నది ఏంటంటే మెడికల్ కమ్యూనిటీ ఓటర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ టైం ఓటర్స్. యూజువల్గా పట్టభద్రులు అందరూ కూడా ఈ డబ్బు గురించి ఆలోచిస్తారని అనుకోవడం లేదు. మేము నా పార్టీగా నేను ఫస్ట్ టైం ఇందులోకి ఎలక్షన్లోకి వస్తున్నాను, నా గవర్నమెంట్ జాబ్ కూడా వదిలేసి సో కేవలం వాళ్ళని చైతన్యపరచడానికి వస్తున్నాను. సో నా నా ఉద్దేశంలో వివేకవంతులైన పట్టభద్రులు ఖచ్చితంగా ఆలోచించి ఓటేస్తారని అనుకుంటున్నాను. సో అందుకోసమే డబ్బుల గురించి కూడా మేము పెద్దగా కాన్సన్ట్రేట్ చేయట్లేదు, ఎక్కడ డబ్బు ఖర్చు కూడా ఏం లేదు. అందుకనే ఒక ఆత్మీయ సమ్మేళనం పెడితే ఎంత ఖర్చు వస్తుందో అందరికీ తెలుసు. అదే ఒక క్రికెట్ టోర్నమెంట్ పెడితే అంతకంటే చాలా టెన్ పర్సెంట్ ఖర్చుతోటే వీలైనంత ఎక్కువ మంది కూడా బెనిఫిట్ అవుతుందనే కాన్సెప్ట్లోనే ఈ క్రికెట్ టోర్నమెంట్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం సార్.
ఓకే, అంటే ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన అభ్యర్థులు వస్తే మరి మీరు వ్యక్తిగత ఎజెండాతో మెడికల్ని నమ్ముకొని వెళ్తున్నారు, మిగతా వారిని ఎట్లా మీరు దగ్గర తీసుకునే అవకాశం ఉందనుకోవచ్చు?
సార్ అంటే నేను ఓన్లీ మెడికల్లే నమ్ముకొని వెళ్తున్నాను అని కాదు, మెడికల్ యాజ్ ఏ డాక్టర్గా నాకు మెడికల్ ఫెటర్నిటీ మీద ఎక్కువ గ్రిప్ ఉంది. సో మెడికల్ ఫెటర్నిటీని ఫస్ట్ టైం వాళ్ళని ఓటర్లుగా నమోదు చేపించేసి medical community is a major కమ్యూనిటీగా వెళ్తున్నాను. మెడికలే కాకుండా ఈవెన్ అడ్వకేట్ కమ్యూనిటీని, అలాగే టీచర్ కమ్యూనిటీ, నిరుద్యోగుల్ని వీళ్ళని కూడా కాన్సన్ట్రేట్ చేసినాను. నా మేనిఫెస్టోలో కూడా వాళ్ళని టార్గెట్ చేస్తూనే ఉంది ప్రభుత్వ ఉద్యోగులు. ఎందుకంటే నేను యాజ్ ఏ ప్రభుత్వ ఉద్యోగిగా నాకు ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు కూడా తెలుసు, డిఎల్ రాకుండా, పీఆర్సీ రాకుండా. సో వాటి గురించి కూడా మేము తీసుక వాటిని కూడా ఖచ్చితంగా అమలు చేయాల్సే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. డాక్టర్ కమ్యూనిటీ అనేది medical community is a major community for my voting. మిగతా కమ్యూనిటీ లేకుండానే కాదు, మిగతా కమ్యూనిటీ కూడా సపోర్ట్ తీసుకుని వెళ్తున్నాం సార్.
అంటే ఎమ్మెల్సీ అభ్యర్థులుగా బరిలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎన్నో వరాలు కురిపిస్తున్నట్టు తెలుస్తుంది. మరి హరికృష్ణారెడ్డి ఎటువంటి వరాలు కురిపించబోతున్నారు భవిష్యత్తులో?
సార్ ఒకటి సార్, అంటే టు బి ఫ్రాంక్, పట్టభద్రుల ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఎమ్మెల్సీ అనేది representative post, it's not a leader post. M L A is a leader, M L C is a representative. So ఇప్పుడు ఒక ఒక్క ఎమ్మెల్సీ వల్ల నిజంగా ఒకసారి ఆలోచించండి, వాళ్ళు చెప్పేవి అన్నీ కూడా ఒక గవర్నమెంట్ మారితే వచ్చే డిమాండ్స్ అవన్నీ కూడా. ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. సో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ వల్ల గవర్నమెంట్లో ఎటువంటి మార్పు రాదు. సో దయచేసి పట్టభద్రులు అందరూ కూడా గుర్తుంచుకోండి, ఈ హామీలు అనేవి మీరు నమ్మకండి. ఏదైతే ఒక ఎమ్మెల్సీకి ఎంతవరకు శక్తి ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. M L C is a representative post. మన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మన డిమాండ్స్ అన్నింటినీ కూడా సాధించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం గవర్నమెంట్కి. ఎందుకంటే యూజువల్గా జనరల్ ఎలక్షన్లో నార్మల్ పబ్లిక్తో పోల్చుకున్నప్పుడు ఉద్యోగులు అనేది చాలా వన్ టు టూ పర్సెంటే ఓవరాల్ పాపులేషన్లో. సో ఆ పాపులేషన్ ఇప్పుడు ఎక్స్పోజ్ చేసే టైం వచ్చింది. ఆ పాపులేషన్ సంబంధించి మన డిమాండ్స్ని గవర్నమెంట్కి వినిపించే విధంగా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ని మనం టార్గెట్ చేసుకోవాలి. కానీ ఏదో వరాలు కురిపించడం అవన్నీ కూడా అమలయ్యేటివి కాదు, గుర్తుంచుకోండి. కేవలం మన డిమాండ్స్ని మనం ఎక్స్పోజ్ చేసుకోవడానికి మాత్రమే ఎమ్మెల్సీ ఉపయోగపడుతుందని నా ఉద్దేశం.
ఓకే, అంటే వ్యక్తిగతంగా ఎవరు కానీ నిలబడ్డ వారికి గతంలో పరిచయాలైనటువంటి ఒక పార్టీతో సంబంధాలు ఉంటాయి కాబట్టి విల్లింగ్ ఏదైనా పార్టీ మీకు సపోర్ట్ చేసే అవకాశం ఉందని అనుకోవచ్చా?
అంటే సార్, బట్ ముందు అనుకున్నాము, బట్ ఆల్రెడీ పార్టీ క్యాండిడేట్స్ అన్నీ కూడా డిక్లేర్ అయ్యిళ్ళు. సో ఇక పార్టీ క్యాండిడేట్ డిక్లేర్ అయినప్పుడు నేను ఇండిపెండెంట్గా అయినా పోవడానికి సిద్ధమయ్యే వచ్చినాను. సో అందుకనే నన్ను కావాలని కూడా ఇప్పుడు నేను రిసిగ్నేషన్కి అప్లై చేసినా కానీ నా రిసిగ్నేషన్ ఇవ్వకుండా హోల్డ్లో పెడుతున్నారు. సో దాని మీద రేపు నుంచి న్యాయ పోరాటం చేయడానికి హైకోర్టుకి వెళ్ళి రిట్ పిటిషన్, లంచ్ మోషన్ ఇవన్నీ దాఖలు చేస్తున్నాము, నన్ను ఎందుకు ఆపుతున్నారు అనే దాని మీద. సో రేపటి నుంచి కూడా న్యాయ పోరాటానికి నేను రెడీ అవుతున్నానండి.
ఓకే, చివరిగా మీరు ఉద్యోగాన్ని త్యాగం చేసి ముందుకు వస్తున్నారు, పట్టభద్రులకు చివరిగా మీరు ఏం చెప్తారు?
విచక్షణ కలిగిన పట్టభద్రులు ఈసారి ఆలోచించి ఓటేయండి. ఎందుకంటే ఈసారి ఖచ్చితంగా ప్రజాపాలన అని కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ముందుకెళ్తుందో ఆ ప్రజాపాలన సాగిస్తున్న ప్రభుత్వానికి మన డిమాండ్స్ వినిపించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. సో మన డిమాండ్స్ అన్నింటినీ మనం గట్టిగా వినిపిద్దాం. ప్రతి ఒక్క కమ్యూనిటీ వాళ్ళ వాళ్ళ డిమాండ్స్ని హైలైట్గా పెట్టి ఏ పార్టీ క్యాండిడేట్ వచ్చినా అడగండి, మా డిమాండ్స్ ఇవి, మీరేం చేయగలరు, మీ డిమాండ్స్ విషయంలో మీరేం చేయగలరు అని మాట్లాడండి. అంతేగాని వాళ్ళు ఇచ్చే వరాల గురించి మీరు ఆలోచించకండి, అవి ఎప్పటికీ జరగవు. కేవలం మన డిమాండ్ సాధన కోసమే ఇది ఆలోచించండి. అందరూ కూడా ఆలోచించి ఓటేయండి. Thank you, thank you very much.
Thank you sir. అంటే పట్టభద్రుల విషయంలో నిరంతరంగా నేను ముందుకుండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే భవిష్యత్తులో ఈ యొక్క ఎమ్మెల్సీకి సంబంధించి ఏదో చేస్తా అని చెప్పి వరాలు ఇవ్వడం కాదు, ఖచ్చితంగా వారి దగ్గరుండి పనిచేసే విధంగా ముందుకెళ్తాను. ఎందుకంటే ఉన్నటువంటి ఆర్థికంగా ఉన్నవారి యొక్క ముందుకు వస్తున్నారు తప్ప మా అటువంటి సామాన్యులకు ఇటువంటి అవకాశం ఇవ్వాలి. మెడికల్లో జరుగుతున్న అన్యాయాలను అక్రమాలను కూడా వెలికి తీసేయడానికి ఇది ఒక మంచి అవకాశం. భవిష్యత్తులో నేను ఎమ్మెల్సీగా గెలిస్తే మెడికల్ డిపార్ట్మెంట్తో పాటు పట్టభద్రులకు న్యాయం చేకూరే విధంగా ముందుకెళ్తానని చెప్పి డాక్టర్ వి కృష్ణ హరికృష్ణారెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.